మూలా నక్షత్రం పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటో పాదం ధనురాశిలో ఉంటాయి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ రాశిలో మరి అర్ధాష్టమ శని, గురువు షష్ఠ సప్తమ అష్టమాల్లో సంచారం చేయడం, తృతీయంలో రాహు. జాగ్రత్త పడడంలో చాలా ఒక అడుగు ముందుకే వేస్తారు. చాలా ఓర్పు సహనం ప్రదర్శిస్తారు. ఎంత శ్రమ చేసినా, ఎంత చక్కగా పనులు చేసినా గుర్తింపు రానటువంటి కాలం ఇది సంవత్సరం అంతా కూడా. అందరితోనూ కలహాలు రాకుండా స్నేహభావం ప్రదర్శిస్తారు. శరీరం గాంభీర్యం కోల్పోయినట్లుగా గోచరిస్తుంది. స్నేహితులతో మితంగా సంభాషణ సంచారం చేయండి. రోజువారీ కార్యక్రమాల విషయమై ప్రత్యేకంగా దృష్టి ఉంచండి. తర్వాత మీకు రోజువారీ కార్యక్రమాలు, ఉద్యోగ విషయాలు అయిన తర్వాతే ఇతర కార్యక్రమాలను పెట్టుకోండి. కుటుంబ విషయాలు శుభపరిణామాలకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ యొక్క అవసరాలు గుర్తించి సహకరించే కుటుంబ సభ్యులు ఉన్న కారణంగా మంచి ఫలితాలు అందుకుంటారు. సోదర ద్వేషం మాత్రం ఉంటూనే ఉంటుంది. మరి ఆయన ఎవరు సహకరించరేమో అనే రీతిగా మీ చుట్టూ పరిస్థితులు ఉంటూ ఉంటాయి. విజయం మాత్రం తథ్యంగా ఉంటుంది. ఉద్యోగ విషయంలో నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి మంచి సూచనలు అందుతాయి. భవిష్యత్తు మీద ఆశ జనిస్తుంది. వ్యాపారస్తులకు కొన్నిసార్లు విశేష మందగమనం, కొన్నిసార్లు విశేష లాభంతో కాలక్షేపం జరుగుతుంది. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్న వారికి సత్ఫలితాలు ఉంటాయి. చక్కటి బుద్ధి కుశలతో జూన్ తర్వాత విజయం అందుకుంటారు. ప్రయాణ ఖర్చులు అధికమవుతాయి. రుణ విషయాలు సానుకూలమే. పాతవి సమస్యలు కాదు, కొత్తవి అవసరానికి తగినట్లుగా అందుతాయి. ఆరోగ్య విషయంలో వాత సంబంధ ఆరోగ్య సమస్యలు, చర్మ వ్యాధులు ఉన్నవారు ఇబ్బంది పడతారు. అయితే ప్రతిరోజు కూడా ముందు జాగ్రత్త చర్యలు పొందే అవకాశం ఉంటుంది. తద్వారా పెద్ద ఇబ్బంది లేకుండా ఉంటారు. రైతులకు శ్రమకు తగిన లాభాలు అందుతాయి. విద్యార్థులకు మంచి కాలం. ఈ ఈ సంవత్సరం అంతా కూడా ఈ రాశి చెందినటువంటి స్త్రీలకు చాలా ధైర్యం చేకూరుతుంది. ప్రతి పని చేయగలం అనే ధీమా ఓ ప్రత్యేకంగా ప్రత్యేక విధంగా జీవనశైలి సాగుతుంది అంటే ఆశ్చర్యపడిన అవసరం లేదు. అన్ని అంశాలు తెలివిగా తేలిగ్గా పూర్తి చేసుకుంటారు. వ్యాపారులు శ్రమతో కూడి పనులు పూర్తి చేసుకుంటారు. గర్భిణీ స్త్రీల విషయంలో సాధారణ స్థాయి ఫలితాలు ఉంటాయి. జూన్ దగ్గర నుండి అంతా అనుకూలమే. అంతా శుభపరిణామాలు గోచరిస్తుంటాయి. వీరికి కావాల్సిన వైద్య సదుపాయాలు, సౌకర్యాలు, మంచి రక్షణ చేకూరుతుంది. మూలా నక్షత్రం వాళ్ళకి ఎవరికి ఎటువంటి హామీలు ఇవ్వద్దు అని చెప్పి సూచన చేస్తున్నాం. ప్రధానంగా ముఖ్యమైన వ్యవహారాల్లో కూడా అవమానకరంగా కాలం గడిపే అవకాశం ఉంది. బహుజాగ్రత్తలతో కాలక్షేపం చేయాలి. సొసైటీలోని వైరల్ ఇన్ఫెక్షన్స్ మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. రోజువారీ కార్యక్రమాలు దాటి వేరే వ్యవహారాల జోలికి వెళ్ళొద్దు. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి ప్రత్యేకంగా మీ సహనానికి పెద్ద పరీక్షాకాలం అని చెప్పాలి. మీ ఆర్థిక వనరులు అవసరానికి ఉపయోగింపబడవు. ఆరోగ్యం పాత సమస్యలు తిరగబెట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగంలో శ్రమ ఎక్కువ అవుతుంది. అయితే సమస్యలు లేని జీవితం ఉద్యోగరీత్యా ఉంటుంది అని చెప్పవచ్చు. తరచుగా వినోద కార్యక్రమాలు పాల్గొంటారు. ఉత్తరాషాఢ ఒకటో పాదం వారికి మరి వ్యాపారులకు విజయావకాశాలు ఎక్కువ. మరి ఉద్యోగంలో పదవీ ఉన్నతి ఆటంకాలు ఉంటాయి. మరి కుటుంబ విషయంలో మంచి నిర్ణయాలు చేయగలుగుతారు. కొత్త ప్రయత్నాలు వద్దు అంటూ అనుకుంటూనే ప్రారంభిస్తారు. మరి ఈ సంవత్సరం అధిక పనులు మీ రోజువారీ కార్యక్రమాలను పాడు చేస్తూ ఉంటాయి. బంధువులతో మిత్ర భాషణ చేస్తే మంచిది. అనవసర ప్రయాణాలు ఎక్కువ. ప్రత్యేకం ఏమీ అవసరం లేదు శాంతి మార్గాలు. కానీ కుజ సంచారం బాగా ఎక్కువగా ఇబ్బందికరం. జూన్ నెల వరకు ఒకసారి కుజగ్రహ శాంతి చేయించండి. రోజు సుబ్రహ్మణ్య ఆరాధన చేయించండి. విష్ణుసహస్రనామ పారాయణ చేయండి. పంచముఖ రుద్రాక్ష ధారణ చేయడం చాలా మంచిదని చెప్పి సూచిస్తూ ఉన్నాం. తర్వాత మకర రాశి.